హాయ్ హలో అందరికీ, welcome back to our channel News guidance. మరొక కొత్త అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తాము మేనిఫెస్టోలో తెలియజేసిన పథకాలను కంప్లీట్ చేసే దిశగా అయితే వెళుతోంది. అందులో నుంచి ఒకటైన యువగళం అనే పథకానికి ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు, ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఈ పథకానికి అర్హులేనా, మరియు ఇప్పుడు గ్రాడ్యుయేషన్ చేస్తున్న వారు ఈ పథకానికి వర్తిస్తారా లేరా అనే విషయాలకు మన వీడియో ద్వారా నేను మీకు క్లారిటీగా తెలియజేస్తానండి. ఇంకా మన వీడియో కానీ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ నిరుద్యోగ భృతి ద్వారా ప్రతి నిరుద్యోగికి 3000 రూపాయలను అయితే ప్రభుత్వం అందజేయనుందండి. దీని ద్వారా ఎవరైతే ఎటువంటి ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉంటున్నారో వారికి ప్రభుత్వం నుంచి వచ్చే జాబ్ నోటిఫికేషన్స్కి అప్లై చేసుకోవడానికి కావచ్చు, లేదా ఇంట్లో ఉంటూ కుటుంబానికి భారం కాకూడదు అనుకునే నిరుద్యోగులకు ఇది ప్రభుత్వం నుంచి వచ్చే ఒక సహాయం అనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం అర్హుల విషయానికి వచ్చినట్లయితే ముందుగా ఏజ్ లిమిట్ అండి. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే ఈ నిరుద్యోగ భృతి పథకానికి 22 ఏళ్ల నుంచి 35 ఏళ్ల లోపు అయితే ఏజ్ లిమిట్ని కలిగి ఉండాలండి. ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే డిగ్రీ, పీజీ మరియు బీటెక్ చేసిన వాళ్ళు కూడా దీనికి అర్హులేనండి. ఇక మూడో విషయానికి వచ్చినట్లయితే దివ్యాంగులలో కూడా ఎంతోమంది చదువుకొని నిరుద్యోగంతో బాధపడుతున్న వారు అయితే ఉన్నారండి. అయితే వారికి ఈ పథకం వర్తించదు. ఎందుకంటే వారికి పెన్షన్ రూపంలో 6000 రూపాయలనైతే ప్రభుత్వం అందజేస్తుందండి. అయితే మనలో చాలామందికి ఈ సందేహం అయితే ఉందండి, ఇంటర్మీడియట్ చదువుకుంటున్న వారు ఈ పథకానికి అప్లై చేయవచ్చా అని. అయితే వారికి 18 ఏళ్ళు నిండి ఉండవు కాబట్టి వాళ్ళు ఇంకా చదువుకోవడానికి ఇంకా సమయం అయితే ఉంది కాబట్టి వారికి ఈ పథకం అప్లై అవ్వదనే చెప్పుకోవచ్చు. అయితే మరో విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతం గ్రాడ్యుయేషన్ చదువుతూ ఉన్న వారు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చా అంటే వారికి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా లబ్ధి చేకూరుతుంది కాబట్టి వారు అప్లై చేసుకోకూడదు అనే మనం చెప్పుకోవచ్చండి. నాలుగో విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఇంటికి ఒకరికి మాత్రమే ఈ నిరుద్యోగ భృతి అనేది లబ్ధి చేకూరుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ నిరుద్యోగ భృతికి ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి పేరు మీద అయితే 5 ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉండకూడదండి. మరియు వైట్ రేషన్ కార్డుని కూడా కలిగి ఉండాలి. ఇంకో విషయానికి వచ్చినట్లయితే మన ఇన్కమ్ సర్టిఫికేట్లో 1,00,000 రూపాయలు మించి ఆదాయం అయితే ఉండకూడదండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.